నీవు నిలుచున్న స్థలము పరిశుద్ధ స్థలం అని చెప్పాడు. తర్వాత మరియు ఆయన, అది కూడా రాత్రి చదివాం, నేను నీ తండ్రి దేవుడను, అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను. మన అయ్యగారు ఉన్నారు ఈ రాత్రి, దేవదాస్ అయ్యగారు. ఈ పెద్దోళ్ళందరూ పెద్దోళ్ళని తలుస్తూనే ఉంటారు. పరంజ్యోతి అయ్య గారిని, పిఎం శామ్యుల్ గారిని, ఎర్నెస్ట్ కుమానపల్లి గారిని, ఏసన్న గారిని, రాజుబాబు గారిని మనం ఎప్పుడు తలుస్తూనే ఉంటాం. పెద్దలను తలవడంలో తప్పేమీ లేదు. ప్రభువే గుర్తు చేస్తున్నాడు. వాళ్ళు మన ముందు వెళ్ళారు కదా, వాళ్ళ విశ్వాసం మనకు బలం. వాళ్ళ విశ్వాసాన్ని గురించి మనం తలచినప్పుడు, తలంచినప్పుడు వాళ్ళ జీవితాల్లో దేవుడు చేసిన కార్యాలు మనలను ఆత్మీయంగా బలపరుస్తాయి. నాకు నేను కొరమైన స్టోరీ చెప్పాను. అది చాలామందికి విశ్వాస విషయంలో బలాన్ని చేకూరుస్తుంది సేవకులకి. అంటే పద్దాక కొరమేళ్ళు ఎగిరి కాళ్ళ మీద పడతాయని నేను చెప్పట్లా. ఆ టైం ఒకటి ఉంది, ప్రభు అనుగ్రహిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. బాధలు పడే టైం కూడా ఉంటుంది, కష్టాలు పడే టైం కూడా ఉంటుంది. కానీ ప్రభు సిద్ధపాట్లు చేస్తాడు. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, ఏమన్నాడు నాన్న? నేను యాకోబు దేవుడును, ఇస్సాకు, అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడును. మోషే ఏం చేశాడంట? ఇందాకడేమో ఏమి జరుగుతుందో, ఇందాకడ కాదు నిన్న ఏం చేశాడు? అసలు ఏం జరుగుతుందో చూద్దామని పోయాడంట. ఇప్పుడు ఏం చేస్తున్నాడు? ముఖాన్ని అమ్ము నాయనో, అక్కడ ఉన్నది దేవుడు అనుకుంటా, దేవుని స్వరం, అమ్మో భయపడిపోయాడు. రావాలి. అట్ the same time దేవుని సన్నిధిలో ఆ భయం కూడా మనకు ఉండాలి. మీరు ఎన్నన్నా చెప్పండి, మీరు భయంగా కూర్చోనకపోతే వాక్యం మీకు ఎక్కాల్సిన రీతిలో ఎక్కదు. మీరు ఎన్నన్నా చెప్పండి, మీరు భయము భక్తితో కూర్చుండకపోతే ఇక్కడ అసలు ఏమి లెక్కలేని వాళ్ళు కొంతమంది ఉంటారు, మార్కులు వేయడానికి వచ్చేవాళ్ళు కొంతమంది ఉంటారు, అసలు చూద్దామని వచ్చేవాళ్ళు కొంతమంది ఉంటారు. కానీ గజ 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 వణికిపోతూ నాతోనే మాట్లాడు ప్రభువా, నన్ను కనికరించు ప్రభువా, నీ కృప చూపు నాయనా అనే బిడ్డలు కూడా ఉంటారు. ఎవరికిచ్చే ప్రతిఫలాన్ని దేవుడు వారికి ఇస్తాడు. నువ్వు how you listen the word is also very important thing. నీవు దేవుని యొక్క వాక్యాన్ని ఎలా వింటున్నావు చూసారా? వాక్యాన్ని ఎలా వింటున్నావు అనేది కూడా చాలా గొప్ప సంగతి. ముఖమును కప్పుకొని దేవుని వైపు చూడడానికి కూడా వెరిచాడంట. వెరుపొచ్చింది.
మరియు యెహోవా ఇట్లనెను. నిన్న రాకుండా ఈరోజే వచ్చిన వాళ్ళకు ఒక గొప్ప సంగతి ఏంటంటే, గొర్రెలు దోలుకుపోయాడు రాజుగారు అబ్బాయి, రాజుగారి కుమార్తెకు కుమారునిగా ఉన్నటువంటి వ్యక్తి గొర్రెలను దోలుకుపోతే ప్రభు అక్కడ పట్టాడు పట్టు, అక్కడ దిగొచ్చాడు. మళ్ళీ చెప్తున్నాను, శామ్యుల్ థామస్ గారి వర్తమానంలో మేము బైబిల్ స్కూల్లో ఉన్నప్పుడు ఇట్లా చెప్పారు, మోషే జీవిత చరిత్ర 3 పార్ట్స్ అంట. 3 4 12, 120 సంవత్సరాలు మోషే బ్రతికాడు. మొట్టమొదటి 3 సంవత్సరాలు అనుకున్నాడంట నేను సంథింగ్ అనుకున్నాడంట. మొట్టమొదటి 40 సంవత్సరాలు నేను ఇది, నేను అది, నేను సంథింగ్ అనుకున్నాడంట, నేను ఏదైనా. తరువాత గొర్రెల తోలుకెళ్ళిపోయి ఇక్కడ ఏమి చేసేది లేక ఇక నా పని అయిపోయింది అని కాళ్ళు చేతికొచ్చి I'm nothing అనుకున్నాడంట. అప్పుడు ప్రభు దర్శనం కలిగిన తర్వాత అన్నాడట, గాడ్ is everything అన్నాడంట. దేవుడు సమస్తం అయి ఉన్నాడు. హల్లెలూయా.